దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను సమృద్ధిగా ఓబేదెదోమును ఆశీర్వదించినట్లు మీ కుటుంబాలను దేవుడు ఆశీర్వదించునుగాక. మంచిది. ఈరోజు మీరు వినబోయే వాక్యము ప్రవచనాత్మకమైన సందేశం. పడిపోయిన మిమ్మలను దేవుడు లేపబోతూ ఉన్నాడు. మీ జీవితాలను కట్టబోతూ ఉన్నాడు. మిమ్మలను దేవుడు ఘనపరచబోతూ ఉన్నాడు. ఈ వాక్యంలో మనం చూసినట్లయితే ఆమోసు గ్రంథం 9:11లో పడిపోయిన దావీదు గుడారమును నేను కట్టెదను, దాని పోయిన స్థలమల్లా నేను బాగు చేస్తాను అంటూ ఉన్నాను. ఈరోజు నీ జీవితాన్ని ఒకవేళ పడిపోయిన స్థితిలో ఉన్నదేమో, దాన్ని కట్టబోతున్నాను అంటూ ఉన్నాడు. నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియా సహోదరి సహోదరుడా, నువ్వు ఏ విషయంలో పడిపోయినావు, ఎక్కడ పడిపోయినావు, తిరిగి నువ్వు లేవాలి. దావీదంటాడు, అయ్యా స్థిరమైన మనసు నాకు కావాలయ్యా, నా యందు శుద్ధ హృదయము కలుగచేయ్యా, దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగయ్యా అని దేవుని కాడపోయి ప్రార్థన చేసినప్పుడు దావీదు యొక్క గుడారమును, దావీదు యొక్క జీవితాన్ని కట్టిన దేవుడు. అదే విధముగా ఈరోజు నీ ప్రార్థన జీవితంలో నువ్వు పడిపోయిన స్థితిలో ఉన్నావేమో, వాక్యము చదువుకోలేకపోతూ ఉన్నావేమో, సరిగా దేవుని మందిరానికి వెళ్ళలేకపోతూ ఉన్నావేమో, దేవుని వాక్యమును వినలేకపోతూ ఉన్నావేమో, నీవు దేవుని దగ్గరికి తిరిగిరా. దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు, నీ గుడారమును నీ ఆత్మీయ జీవితాన్ని కడతానంటూ ఉన్నాడండి. ఒకవేళ నీకున్న బలహీనతలలో నువ్వు పడిపోయి తిరిగి లేవలేని స్థితిలో, ఎంతో కృంగిపోయిన స్థితిలో నువ్వు ఉన్నావేమో, ఈరోజు దేవుడే నిన్ను లేవనెత్తుతాడు. పడిపోయిన గుడారాన్ని కడతా, నీ జీవితాన్ని కడతాడు. నీ పిల్లల జీవితం పాడైపోయిందేమో, నీ కుటుంబ జీవితం పాడైపోయిందేమో, నీ పరిచర్య పాడైపోయిందేమో, ఎక్కడైతే నువ్వు డౌన్ అయిపోయిన పడిపోయినావో ఆ స్థలములో నేను తిరిగి నేను కడతాను అంటూ ఉన్నాను. నీ జీవితాన్ని కడతాడండి. 38 సంవత్సరాల కోనేరు దగ్గర పడి ఉన్న వ్యక్తిని తన జీవితాన్ని కట్టేసింది దేవుడు. దొంగల చేతిలో పడిపోయి కొర ప్రాణముతో కొట్టుమిట్టాడుతున్న వానిని లేవనెత్తినట్లు మనము చూస్తూ ఉన్నాం. ఈరోజు నీవు ఎక్కడైతే పడిపోయినావో సహోదరి సహోదరుడా, దాన్ని జ్ఞాపకం చేసుకో. దేవుడే కడతానంటూ ఉన్నాడు. దేవునికి నీ హృదయాన్ని ఇవ్వు, ఆయన కడతాడు, నిన్ను బలపరుస్తాడు.